Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. RRB ఎగ్జామ్స్ సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ప్రశ్నలను గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లను మరియు RRB పరీక్షలలో అడిగినటువంటి ఈ ప్రశ్నలు. సో ప్రశ్న ఏమిటంటే, which of the following is a pair of twin prime numbers? ఇక్కడ ఇచ్చిన వాటిల్లో, ఇచ్చిన ఆప్షన్స్లో ఏవి ట్విన్ ప్రైమ్ నెంబర్ అని అడిగాడు. అంటే కవలల ప్రధాన సంఖ్యలు అని తెలుగులో అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. ఓకే, ఆప్షన్ ఏలో eleven thirteen, B thirteen fifteen, C seventeen twenty one, D fourteen sixteen ఇచ్చారు. ఇందులో ట్విన్ ప్రైమ్ నెంబర్ ఏదో మనం ఐడెంటిఫై చేయాలి. Twin prime number so eleven and thirteen, A is the right answer. So ఇది రైట్ ఆన్సర్ అని నేను చెప్పాను. సో కొత్తగా చూస్తున్న వారికి దీని యొక్క బేసిక్ బ్యాక్గ్రౌండ్ తెలియకపోవచ్చు, అసలు ట్విన్ ప్రైమ్ నెంబర్ అంటే ఏంటి అనేది, right? So twin prime number అంటే ఏ రెండు ప్రధాన సంఖ్యల మధ్య భేదము రెండు ఉండాలి, రైట్? సో ఇక్కడ రెండు ప్రైమ్ నెంబర్స్ మధ్య డిఫరెన్స్ అనేది టూ ఉండాలి. ఏదైనా టూ ప్రైమ్ నెంబర్స్ తీసుకున్నప్పుడు వాటి మధ్య డిఫరెన్స్ టూ ఉండాలి. ఇక్కడ చూడండి, లెవెన్ ప్రైమ్ నెంబర్, థర్టీన్ కూడా ప్రైమ్ నెంబర్. వీటి మధ్య difference thirteen minus eleven. So ఎంత ఉంది? థర్టీన్ మైనస్ లెవెన్ అంటే టూ డిఫరెన్స్ అనేది ఉంది. సో రెండు ప్రధాన సంఖ్యల మధ్య భేదము రెండు ఉంటే దానిని ట్విన్ ప్రైమ్ నెంబర్, కవలల ప్రధాన సంఖ్య అని అంటారు, రైట్? ఏ రెండు మామూలుగా టూ ప్రైమ్ నెంబర్స్ మధ్య డిఫరెన్స్ టూ మాత్రమే ఉండాలి. మరి ఇక్కడ పరిశీలించినట్లయితే ఇక్కడ చూడండి, పదమూడు అలాగే పదిహేను, ఫిఫ్టీన్, థర్టీన్ ఫిఫ్టీన్ ఇచ్చారు. పదమూ థర్టీన్ అనేది ప్రైమ్ నెంబర్, ఫిఫ్టీన్ అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఎందుకంటే ఇంతకీ మీకు ప్రైమ్ నెంబర్ యొక్క బేసిక్ కొత్తగా చూస్తున్న వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ప్రైమ్ నెంబర్ అంటే రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉండాలి, రైట్? అంతకన్నా ఎక్కువ ఉంటే అది ప్రైమ్ నెంబర్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీన్ తీసుకుందాము. ఇక్కడ వన్ ఇంటూ ఫిఫ్టీన్కి ఫ్యాక్టర్స్, ఇక్కడ ఫిఫ్టీన్ ఫ్యాక్టర్స్ రాస్తున్నాను. One into fifteen is equal to fifteen, అలాగే three into five is equal to fifteen, five into three is equal to fifteen, fifteen into three is equal to fifteen. So ఫిఫ్టీన్కి factors ఏమున్నాయి? One, three, ఫైవ్, ఫిఫ్టీన్ నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే అది ప్రైమ్ నెంబర్ కాదు. కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్. ఎప్పుడు కూడా ట్విన్ ప్రైమ్ నెంబర్ ఎప్పుడు గుర్తిస్తాము అంటే రెండు కూడా ప్రైమ్ నెంబర్స్ అయ్యే ఉండాలి, ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ టూ రావాలి. కాబట్టి ఇక్కడ ఒకటి ప్రైమ్ నెంబర్ ఉంది, మరొకటి ప్రైమ్ నెంబర్ కాదు. కనుక ఆప్షన్ బి అనేది రాంగ్ ఆన్సర్. ఈ విధంగా వివరణతో పాటు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈ యొక్క కన్సెప్ట్ మీకు అండర్స్టాండ్ అయ్యి మీరు ఎగ్జామ్లో తప్పులు లేకుండా కరెక్ట్ చేయగలరు. మరి సెవెంటీన్ ట్వంటీ వన్ సెవెంటీన్ అనేది ఈ ఆప్షన్ని పరిశీలించండి. సో సెవెంటీన్ అనేది ప్రైమ్ నెంబర్, ట్వంటీ వన్ అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఎందుకు? ఇందాక మీకు వివరించిన విధంగా ఈ యొక్క ప్రైమ్ నెంబర్ కావాలంటే టూ ఫ్యాక్టర్స్ మాత్రమే ఉండాలి, right? One into twenty one, twenty వన్కి factors one into twenty one, three into seven is equal to twenty one, అలాగే seven into three is equal to twenty one, అలాగే twenty one into one is equal to twenty one. So twenty వన్కి ఫ్యాక్టర్స్ ఏమున్నాయి? One, three, seven, twenty one, right? ఈ విధంగా నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే అది ప్రైమ్ నెంబర్ కాదు. కాబట్టి సి అనేది మనకు ట్విన్ ప్రైమ్ నెంబర్ ఎప్పుడు కరెక్ట్ అవుతుంది? రెండు కూడా ఇచ్చిన పెయిర్స్లో, ఇచ్చిన జత నెంబర్లలో రెండు నెంబర్లు కూడా ప్రధాన సంఖ్యలు అయ్యే ఉండాలి, ప్రైమ్ నెంబర్ అయ్యే ఉండాలి. కాబట్టి ఇక్కడ ఒకటి ప్రైమ్ నెంబర్ ఉంది, మరొకటి ప్రైమ్ నెంబర్ కాదు. కాబట్టి ఇది ఆన్సర్ కాదు. మరి ఇక్కడ ఫోర్టీన్ ఫోర్టీన్ సిక్స్టీన్ ఇచ్చారు. ఈ రెండు కూడా ప్రైమ్ నెంబర్స్ కావు, రైట్? ట్విన్ ప్రైమ్ నెంబర్ యొక్క రూల్ ఏంటి? రెండు ప్రైమ్ నెంబర్స్ అయి ఉండాలి. అంటే జత ఇచ్చిన పేరు జత ప్రై ప్రైమ్ నెంబర్స్ అయ్యే ఉండాలి. ఆ రెండు మధ్య డిఫరెన్స్ టూ రావాలి, రైట్? కాబట్టి పద్నాలుగు పదహారు అనేది ప్రైమ్ నెంబర్స్ కావు. సో ప్రశ్నను మీరు జాగ్రత్తగా గమనించండి. Not a twin prime number అని అడిగాడు, ఓకేనా? ట్విన్ ప్రైమ్ నెంబర్ కానటువంటి పెయిర్ ఏది అన్నాడు, రైట్? సో కొంచెం జాగ్రత్తగా ఆప్షన్స్ని గమనించినట్లయితే సి, ఎందుకంటే సెవెను లెవెను రెండు కూడా ప్రైమ్ నెంబర్సే. కానీ మనకు ట్విన్ ప్రైమ్ నెంబర్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఆ రెండింటి మధ్య భేదము రెండు రావాలి. రెండు ఉన్నప్పుడే ట్విన్ ప్రైమ్ నెంబర్. ఇక్కడ ప్రశ్న ఏంటి? Not a twin prime number అన్నారు. ఇప్పుడు ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ పరిశీలిద్దాము. Eleven minus seven is equal to eleven minus seven ఎంత అవుతుంది? ఫోర్. సో ఇది ట్విన్ ప్రైమ్ నెంబర్ కావు, రైట్? సో ఎందుకంటే ఈ యొక్క భేదము రెండు వచ్చినప్పుడు మాత్రమే ట్విన్ ప్రైమ్ నెంబర్ అవుతుంది. మిగతావన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. త్రీ ఫైవ్ ప్రైమ్ నెంబర్ అంటే five minus three is equal to two, అంటే ఈ రెండింటి మధ్య భేదము డిఫరెన్స్ టూ ఉంది. అలాగే ఫైవ్ సెవెన్, ఫైవ్ సెవెన్ రెండు కూడా ప్రైమ్ నెంబర్సే. So seven minus five is equal to two, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ టూ ఉంది. అలాగే నైన్టీన్, ఇది నైన్టీన్ మైనస్ సెవెంటీన్, ఈ రెండు ప్రైమ్ నెంబర్స్, ఈ రెండు మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? టూ. ఓకే, ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ not a twin prime number find out చేయాలి. సో ఇది answer is the C. Seven prime number, eleven prime number, వాటి మధ్య డిఫరెన్స్ ఫోర్ ఉంది, రైట్? కాబట్టి ఇది ప్రైమ్ ట్విన్ ప్రైమ్ నెంబర్స్ కావు. మరి ట్విన్ ప్రైమ్ ప్రైమ్ నెంబర్స్ ఏవి? ఇవి ట్విన్ ప్రైమ్ నెంబర్స్. ఓకే, రెండు ప్రధాన సంఖ్యల అంటే రెండు ఒక జత ప్రధాన సంఖ్యల మధ్య భేదము రెండు వస్తే అవి మాత్రమే ట్విన్ ప్రైమ్ నెంబర్స్ అని అంటారు.